నమస్తే, welcome to dot news. ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ రాజకీయ పార్టీలు వ్యూహ ప్రతివ్యూహాల్లో మునిగి తేలుతున్నాయి. తాజాగా ఏపీసీసీ అధ్యక్షురాలిగా నియమితులైన వైఎస్ షర్మిల దూకుడు పెంచారు. గత నెలలో పార్టీ బాధ్యతలు చేపట్టిన ఆమె పార్టీని పరుగులు పెట్టించడానికి సాయశక్తులా కష్టపడుతున్నారు. పార్టీ అధ్యక్ష పదవిని స్వీకరించిన షర్మిల ఎలాగైనా ఏపీలో కాంగ్రెస్ ఉనికిని చాటుకోవడానికి ప్రయత్నిస్తూ ఇప్పుడు లేఖలు రాస్తున్నారు. ఈ క్రమంలో ప్రత్యేక హోదా సహా కేంద్రం అమలు చేయని విభజన హామీలను టార్గెట్ చేస్తున్న పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల ఇవాళ సీఎం జగన్తో పాటు విపక్ష నేత చంద్రబాబుకు ఒక కీలకమైన విజ్ఞప్తి చేస్తూ లేఖాస్త్రం విసిరారు. బీజేపీ నేతృత్వంలోని కేంద్రం ఏపీకి చేసిన మోసానికి వ్యతిరేకంగా అసెంబ్లీలో ఓ తీర్మానం చేసి రాష్ట్రపతికి పంపాలని షర్మిల అంటున్నారు. అయితే ప్రత్యేక హోదాపై కాంగ్రెస్ పార్టీకి మాట్లాడే హక్కు లేదని ఏపీ ప్రజలు ఇప్పటికీ మండిపడుతున్నారు. రాష్ట్ర విభజన సందర్భంగా ఏపీకి దక్కాల్సిన ప్రత్యేక హోదా వివాదాస్పదమైపోయింది. అసలు రాష్ట్ర విభజనే అత్యంత వివాదాస్పదంగా జరిగింది. అడ్డగోలుగా సమైక్య రాష్ట్రాన్ని విభజించిన అప్పటి యూపీఏ ప్రభుత్వం సీమాంధ్రను అన్ని విధాలుగా నష్టాలకు గురిచేసింది. దాని ఫలితాన్ని కాంగ్రెస్ అనుభవిస్తోంది. ఇప్పుడు విషయం ఏంటంటే, గత కొంతకాలంగా ఏపీకి ప్రత్యేక హోదా అంశం మళ్లీ చర్చల్లో నలుగుతోంది. ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ప్రత్యేక హోదా అంశాన్ని కాంగ్రెస్ నేతలు తెర మీదకు తెచ్చారు. పార్టీ చీఫ్ గా బాధ్యతలు తీసుకున్న వైఎస్ షర్మిల అనవసరంగా ఈ అంశాన్ని తెరపైకి తెచ్చి ఏపీ ప్రజల్లో కాంగ్రెస్ పై ఆగ్రహం పెరిగేలా చేస్తున్నారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక షర్మిల రాసిన లేఖలో ఆంధ్రప్రదేశ్ విభజన అనంతరం గడిచిన పదేళ్లలో అటు కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో మొదటి ఐదేళ్లు టీడీపీ, ఇప్పుడు వైసీపీ పూర్తి మెజారిటీతో అధికారంలో ఉన్న పునర్విభజన చట్టంలో పొందుపరిచిన హామీలు ఒక్కటంటే ఒక్కటి కూడా పూర్తి స్థాయిలో అమలుకు నోచుకోకపోవడం దురదృష్టకరం, అత్యంత బాధాకరమని పేర్కొన్నారు. అయితే విభజన చేసిన కాంగ్రెసే ఇప్పుడు ఏమీ తెలియనట్లు విభజన హామీలు అమలు చేయడం విడ్డూరంగా ఉందని టాక్ నడుస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టుకు జాతీయ హోదా, విశాఖ కేంద్రంగా నూతన రైల్వే జోన్, రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాలకు వెనుకబడిన ప్రాంతాలకు నిధులు, కడపలో ఉక్కు ఫ్యాక్టరీ, కొత్త రాజధాని నగర నిర్మాణం అనే అంశాలను ఆధారంగా చేసుకుని కేంద్రంపై ఒత్తిడి తేవాలని సీఎం జగన్కు, చంద్రబాబుకు షర్మిల సలహాలిస్తున్నారు. ఇకపోతే ఇప్పుడు ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల కొత్త రాజధాని నగర నిర్మాణం అనే అంశం తెరపైకి తీసుకొచ్చారు. కొత్త రాజధాని అంటే షర్మిల దృష్టిలో టీడీపీ తీసుకువచ్చిన అమరావతినా లేక జగన్ రాజధానిగా చెబుతున్న విశాఖనా అనే ఆలోచనలో పడ్డారు జనాలు. ఏది ఏమైనప్పటికీ షర్మిల తీరు ముందు పెరుగు అన్నం తిని తర్వాత కూర అన్నం తిన్నట్లు ఉందని ఏపీ ప్రజలు నవ్వుకుంటున్నారు. మరోవైపు అసలు ఏపీకి అన్యాయం చేసిందే కాంగ్రెస్ అని మండిపడుతున్నారు.